మరో నెల రోజులు మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉన్నందున వాన నీటిని సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్రంలోని అన్ని చెరువులను నింపాలని సీఎం చంద్రబాబు జిల్లా కలెక్టర్లు, జలవనరుల శాఖ అధికారులను ఆదేశించారు. ఉండవల్లి క్యాంపు కార్యాలయం నుంచి మంత్రి రామానాయుడుతో కలిసి జిల్లా కలెక్టర్లు, జలవనరుల శాఖ ఉన్నతాధికారులతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కృష్ణా, గోదావరి నుంచి రోజు వేల క్యూసెక్కుల వరద జలాలు సముద్రంలో కలుస్తుంటే రెండు వందల టీఎంసీల నీటిని వినియోగించుకునేందుకు పోరాడాల్సి వస్తుందని చంద్రబాబు అన్నారు. నీటి విలువను గుర్తించి పనిచేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాయలసీమ వరకు చూస్తే ఇంకా తొమ్మిది టీఎంసీల నీటిని చెరువుల్లో నింపాల్సి ఉందన్నారు. రాష్ట్రంలో మేజర్, మీడియం రిజర్వాయర్ల సామర్థ్యం పదకొండు వందల ఆరు టీఎంసీలు ఉంటే ప్రస్తుతం తొమ్మిది వందల అరవై ఐదు టీఎంసీల నీటిని నింపినట్లు అధికారులు సీఎంకు తెలిపారు. గత ఏడాది ఇదే సమయానికి తొమ్మిది వందల ఏడు టీఎంసీల మేరకు మాత్రమే నీటి నిల్వలు ఉన్నాయని వివరించారు. మరో పదమూడు శాతం మేర రిజర్వాయర్లు నింపాల్సి ఉందని తెలిపారు.